మియాఖా మసీద్లో మసీద్ పెద్దలు అందరూ కూడా ఈరోజు ఇఫ్తియార్కి ఆహ్వానించడం జరిగింది. ఇఫ్తి ఇఫ్తియార్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఇక్కడ పాల్గొనేటువంటి మహద్భాగ్యాన్ని, గొప్ప అవకాశాన్ని కల్పించినటువంటి మసీద్ పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ ఉపవాస దీక్షలో నెల రోజులు నిష్ఠగా ప్రవక్త గారు చెప్పినటువంటి మార్గంలో జీవించడమే కాకుండా ఈద్ రోజు చేయాల్సినటువంటి కార్యక్రమాలు కానీ, దేవుడి పట్ల ప్రవక్త గారు చెప్పిన రీతిలో నమాజ్ చదివేటువంటి ప్రతి ముస్లిము ఎలా బతకాలి, ఎలా జీవించాలి అనేది అల్లా చూపించిన మార్గంలో ఎలా పది మందికి సాయపడుతూ బతకాలి, ఎంత నియమనిష్టలతో బతకాలి అనేది రోజు మననం చేసుకుంటూ ఖురాన్లోని వాక్యాలన్నీ కూడా నిత్యం బయాన్ ద్వారా ఈ నెల రోజులు మనసుకు ఎక్కించుకుంటూ వారు జీవించడమే కాకుండా, అంటే ఖురాన్లో ఉన్న వాక్యాల ప్రకారం లేదా ప్రవక్త గారు చూపించిన మార్గం ప్రకారం బ్రతకడమే కాకుండా పది మందికి ఆదర్శంగా జీవించడం అనేది గొప్ప విషయంగా భావిస్తూ, కేవలం ఒక్క మహమ్మదీయులకే కాకుండా నిత్యం వీరు ఐదు పూట్లా చేస్తున్నటువంటి ఈ నమాజ్ నమాజ్లో వాళ్ళు కోరుకునేటువంటి దువా ద్వారా కేవలం నమాజ్కు వచ్చే వారికే కాకుండా ఈ gudivada పట్టణంలో ఉన్నటువంటి లేదా పరిసర గ్రామాల్లోని ప్రతి ఒక్కరి జీవితాల్లో మంచి జరగాలని చెప్పని వారందరికీ కూడా ప్రతి కష్టంలో ప్రతి బాధలో అల్లా దీవెనలు ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది.
సార్, ఈ పది నెలల ప్రభుత్వ కాల ప్రభుత్వ పనితీరు ఎలా ఉన్నది?
దేవుడి దగ్గర ఎందుకు లేని మనం కాంగ్రెస్ పార్టీ జెండా మోసి ప్రతిని లోపలేసుకో, నీ జైలు పట్టు, నీ జైళ్ళు నింపటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా విడవం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని వదం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకి మీరిచ్చిన హామీలను అమలు చేసేదాకా కూడా మిమ్మల్ని నిగ్గదీయటం, నిలదీయటం, మీకు వ్యతిరేకంగా పనిచేయటం మానం.
నిన్న సాంస్కృతిక కార్యక్రమాల్లో టీడీపీ వాళ్ళు పదకొండు పదకొండు అంటారు సార్.
ఎన్నికల ముందేమో సూపర్ సిక్స్ అని, షణ్ముఖ వ్యూహం అని రకరకాల సంక్షేమ హామీలను అయితే ఇచ్చారు, అధికారాన్ని ఇచ్చారు ప్రజలు వీళ్ళ మాటలు నమ్మి. అధికారానికి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అమలు చేయండి రా బాబు అని ప్రజలు అడుగుతుంటే వీళ్ళేమో సూపర్ సిక్స్ అమలు చేయడం చేతకాక స్కిట్లు వేసుకుంటూ బతికేటువంటి పరిస్థితుల్లో ఈ కూటమి నాయకులు అందరూ కూడా, ఎమ్మెల్యేలు అందరూ కూడా బతుకుతున్నారు. ఇవాళ ఎలక్షన్ల ముందు వాళ్ళ దొంగ హామీలతో, తప్పుడు హామీలతో ప్రజల్ని మభ్యపరిచి ప్రజల్ని ప్రజల ముందు నాటకాలు వేశారు. ఇవాళ వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ కలిసి వాళ్ళ నాయకుల ముందు నాటకాలు వేసే పరిస్థితి. ఇవాళ మాటకి నిలబడదాం, ప్రజల్లో మంచిగా బతుకుదాం, ప్రజలు మన గురించి మంచిగా చెప్పుకునేట్టు బతుకుదాం అనేటువంటి స్పృహ లేకుండా ఏదేదో పదకొండు అని, పదకొండా పన్నెండా ఇరవై మూడా, ఏ మన బతుకు ఇరవై మూడు కాదా? ఐదేళ్ల క్రితం మన బతుకు ఇరవై మూడు కాదా? రాజకీయాల్లో మోసం చేసి కొద్ది కాలం ప్రజల్ని ఏమన్నా ఏమార్చచ్చు. ప్రజలు ఇప్పటికే పది మాసాల్లోనే మీ బ్రతుకులేమిటో, మీ మోసాలేమిటో ప్రతిదీ అర్థం చేసుకున్నారు. ఖచ్చితంగా ప్రజలు మీ మీ పదకొండులు, మీ ఇరవై మూడులు అన్నిటికి కూడా గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మీరు ఎన్ని స్క్రిప్ట్లు వేసుకుని మీరు బతకాల్సిందే తప్పితే ఇచ్చిన మాటకి నిలబడాలంటే జగన్మోహన్ రెడ్డిని చూసి నేర్చుకోవాలి. నలభై ఏళ్ల ఇండస్ట్రీ చంద్రబాబు అయినా సరే, లేదా చంద్రబాబుకు తొత్తుగా రాజకీయాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ అయినా సరే, ప్రజల మనసులు చూరగొనాలన్నా, ఇచ్చిన మాటకు నిలబడాలన్నా, ప్రజల కోసం ఆలోచన చేయాలన్నా జగన్మోహన్ రెడ్డి దగ్గర ట్రైనింగ్ తీసుకోమని చెప్పి వీళ్ళకి సలహా చెప్తున్నా.
ఇప్పుడు గా- వరుసగా రాష్ట్రంలో నాయకుల అరెస్టుల పర్వం నడుస్తుంది, ఎమ్మెల్యేలు కానీ మాజీ ఎమ్మెల్యేలు కానీ, దీన్ని మీరు ఏ రకంగా చూస్తున్నారు?
అధికార మదంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని తప్పుడు కేసులు బనాయించి జైల్లో నెల, రెండు నెలలు, మూడు నెలలు మగ్గదీసినంత మాత్రాన ప్రజల్లో వాళ్ళకున్న పరపతి పోదు. జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి పిల్లి బుగుతున్నటువంటి సానుభూతి కానీ లేదా ప్రజాభిమానం కానీ మీరు నిలపలేరు. మీ మానసిక ఆనందం, మీ రెడ్ బుక్ రాజ్యాంగం, అరెస్టుల పేరుతో మీరు సంబరాలు చేసుకోవటమే తప్పితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభను కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ కానీ ఇసుమంత కూడా తగ్గించటం, ఆపటం మీ వల్ల కాదు.
అంటే ఇప్పుడు కొన్ని అరెస్టులకి ఆధారాలు కూడా చూపిస్తున్నారు కదా సార్, ఆ ఆధారాలు కూడా కుట్రలే అంటారా?
ఏం ఆధారం చూపించారు? ఇప్పుడు అరెస్టులు చేసినటువంటి వ్యక్తులను మనం చూసుకుంటే పోసాని కృష్ణమురళి ఏంటి ఆధారం? పద్దెనిమిది కేసులు కట్టే అంటే ఆధారాలు ఏమున్నాయి? పోసాని కృష్ణమురళిని జనసేన పార్టీ వాళ్ళందరూ కలిసి బూతులు తిడితే, ఆయన భార్యను తిడితే ఆయన కూడా తిరిగి తిట్టాడు. మరి పోసాని కృష్ణమురళి గారిని, ఆయన భార్యని, ఆయన కుటుంబాన్ని తిట్టిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారా? కేసులు పెట్టలేదు కదా. కాబట్టి సోషల్ మీడియా పేరుతో తప్పుడు కేసులు పెట్టి పద్దెనిమిది కేసులు పెట్టి నువ్వు జైల్లో పెట్టినంత మాత్రాన పోసాని కృష్ణమురళి ఏమన్నా ఆగుతాడా? లేదా వంద మంది పోసాని కృష్ణమురళి వస్తారు. లేదా వంశీని, వల్లభనేని వంశీని తప్పుడు కేసులతో జైల్లో పెడితే ఎనిమిది కేసులు పెట్టావు ఇప్పటికి.